Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో ముఖ్యంగా మనకు టాపిక్ చెప్పాలంటే తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ముఖ్యంగా మహిళా శాఖ అంటే Women's and Child Development Department శాఖ మంత్రి సీతక్క గారు చాలా స్పష్టంగా వెల్లడించారు. మనకు సుమారుగా 11,000 పైచిలుకు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రావాలి. అసలు ఆలస్యానికి గల కారణాలు వెల్లడించారు. అండ్ ఎన్ని పోస్టులు, ఏ గ్రామాల వారీగా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ ఏ జిల్లాలో, కొన్ని జిల్లాలో ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి, మరి ఎప్పటిలోగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, ఆ మినీ అంగన్వాడీ కేంద్రాలకు కూడా అప్గ్రేడ్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటి అండ్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం చార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. మ్యాటర్లోకి వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి. అంగన్వాడీ ఉద్యోగాలు అంగన్వాడీ ఉద్యోగాలు అని రిపీట్ రిపీట్ చెప్పండి సార్, చేయకండి సార్ అని చాలామంది నాకు విజ్ఞప్తి చేస్తున్నారు. చాలా జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయండి. ఇది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. ఏపీలో అయితే నిజంగా చాలా ఒక 30% జిల్లాలో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చాను. అయితే తెలంగాణ సర్కిల్లో మనకు 9,000 ఉన్నటువంటి జాబ్స్ ఇవాళ 11,000 పెరిగిపోయి 14,000 జాబ్స్ రావాలి. అందులో ప్రమోషన్లో కొన్ని వెళ్ళిపోతాయి. తర్వాత మిగిలినటువంటి జాబ్స్ అన్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 11,000 ఉద్యోగాల్లో ఒక 1,000 ప్రమోషన్లు వెళ్ళిపోయిన తర్వాత టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటంటే అంగన్వాడీ సూపర్వైజర్లకు వీళ్ళకి ఎగ్జామ్ ఉంటుందండి 100 మార్క్స్కి. ఆ ప్యాటర్న్ ఏంటి, ఎలా సెలెక్షన్ చేస్తారో ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. తర్వాత అంగన్వాడీ టీచర్లకు 10th pass అయితే సరిపోతుంది, ఇంటర్మీడియట్ లేదా 10th సరిపోతుంది, 10th మాత్రమే పెట్టండి. తర్వాత 7th pass అయినా 5th fail అయినా పర్వాలేదు. అంగన్వాడీ వర్కర్ హెల్పర్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అయితే ఈ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి సార్, నోటిఫికేషన్ వచ్చాక మీరు వీడియో చేయండి అని చెప్పేసి అన్నారు. చాలా డీటెయిల్గా నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. ఈ రోజు కూడా రిలీజ్ కావచ్చు, రేపే కూడా రిలీజ్ కావచ్చు. మీ జిల్లాల వారీగా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ముఖ్యంగా మహిళా అభ్యర్థులు కూడా అడుగుతున్నారు. చాలా సంతోషం. మీ జిల్లాల వారీగా ఈ ఐసిడిసి పరిధి ప్రాజెక్టులో మన తెలంగాణ 147 ఐసిడిసి ప్రాజెక్టులో ఉన్నటువంటి ఖాళీల వివరాలు కావచ్చు, ఏ జిల్లాలో అప్కమింగ్స్ ఉన్నాయి, ఏ జిల్లాలో ఇప్పటివరకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు నోటిఫికేషన్ రిలీజ్ అంటే పీడిఎఫ్స్ అంతా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అయితే మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక సమయం ఉండదు కాబట్టి బిఫోర్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. టైప్ ఆఫ్ జాబ్స్ ఏంటి, విద్యా అర్హతలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా ఇచ్చానండి. అయితే దీంట్లో ఈ అంగన్వాడీ ఉద్యోగాల గురించి మీకు విసుగొచ్చిన కొంచెం ఇబ్బంది కలిగిన దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. అంగన్వాడీ ఉద్యోగాలు వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక మనకి కేవలం వన్ వీక్ మాత్రమే టైం ఉంటుంది. కాబట్టి బిఫోర్గా మీ లోకల్ సర్టిఫికేట్స్, స్థానికత సభ్యత్వం అవన్నీ తీసుకొని స్టడీగా ఉంచండి. అండ్ ఎక్కడ సార్ లింక్ అంటే ఆల్రెడీ లింక్ అప్డేట్ చేశాను. మీ జిల్లాల వారీగా, గ్రామాల వారీగా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయో ఆల్ డీటెయిల్స్ అని మీకు లింక్ రూపంలో ఉంటాయి. ఈ వీడియో నచ్చితే మీ తప్పకుండా మీ ఒపీనియన్ తెలియజేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel.